బ్రేకింగ్ లో చూస్తున్నాం, vinesh phogat పై అనర్హత వేటు పడింది. ఓవర్ వెయిట్ తో ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటు పడినట్టుగా భావిస్తున్నారు. యాభై కేజీల విభాగంలో పోటీ పడుతున్న vinesh phogat వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని ఈ అనర్హత వేటు వేశారు అని సమాచారం అందుతోంది. బ్రేకింగ్ లో మనం చూస్తూ ఉన్నాం, vinesh phogat పై అనర్హత వేటుకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ లో చూస్తూ ఉన్నాం. బ్రేకింగ్ లో చూస్తున్నాం, vinesh phogat పై అనర్హత వేటు పడింది. ప్రస్తుతానికి ఓవర్ వెయిట్ తో ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటు పడిందని చెబుతూ ఉన్నారు. యాభై కేజీల విభాగంలో ప్రస్తుతానికి పోటీ పడుతోంది vinesh phogat. అండ్ వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని కూడా ఈ అనర్హత వేటు పడిందని చెబుతూ ఉన్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం, vinesh phogat పై అనర్హత వేటు పడిన అంశాన్ని బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. ఓవర్ వెయిట్ తో ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటు పడింది. యాభై కేజీల విభాగంలో ప్రస్తుతానికి పోటీ పడుతున్న వినేష్ వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని కూడా ఈ అనర్హత వేటు పడిందని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. ఈ అనర్హత వేటుకు సంబంధించి కూడా మరి కాసేపట్లో స్పందించే ఛాన్స్ ఉంది. ఓవర్ వెయిట్ తో ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటు పడింది. యాభై కేజీల విభాగంలో ప్రస్తుతానికి పోటీ పడుతున్న వినేష్ కి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని కూడా ఈ అనర్హత వేటు పడిందని చెబుతూ ఉన్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం, vinesh phogat పై అనర్హత వేటు పడింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఓవర్ వెయిట్ తో ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటు పడిందని భావిస్తూ ఉన్నారు. అంతేకాదు, యాభై కేజీల విభాగంలో ప్రస్తుతానికి పోటీ పడుతోంది వినేష్. అండ్ వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని కూడా ఈ అనర్హత వేటు పడిందని చెబుతూ ఉన్నారు. vinesh phogat పై ఈ అనర్హత వేటుకు సంబంధించి hmtv on screen breaking news లో మనం చూస్తూ ఉన్నాం. ఒలింపిక్స్ లో భాగంగా ఓవర్ వెయిట్ తో కూడా ఒలింపిక్స్ కి అనర్హత వేటు పడిందంటున్నారు. యాభై కేజీల విభాగంలో వినేష్ పోటీ పడుతూ ఉన్నారు. వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని ఈ అనర్హత వేటు పడింది అంటున్నారు విశ్లేషకులు. బ్రేకింగ్ లో చూస్తున్నాం, vinesh phogat పై అనర్హత వేటు పడింది. ప్రస్తుతానికి ఒలింపిక్స్ జరుగుతూ ఉన్నాయి. మనం బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. ఓవర్ వెయిట్ తో ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటు పడినట్టుగా భావిస్తున్నారు. ప్రస్తుతానికి యాభై కేజీల విభాగంలో వినేష్ పోటీ పడుతున్నారు. వంద గ్రాముల బరువు కారణంగా ఎక్కువగా ఉందని అనర్హత వేటు వేశారంటున్నారు విశ్లేషకులు. vinesh phogat పై అనర్హత వేటు పడింది. ఓవర్ వెయిట్ తో ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటు పడినట్టుగా భావిస్తూ ఉన్నారు. యాభై కేజీల విభాగంలో పోటీ పడుతున్నారు వినేష్. అయితే వంద గ్రాములు బరువు ఎక్కువగా ఉన్నారని అనర్హత వేటు వేశారు అని చెప్తూ ఉన్నారు. hmtv on screen breaking లో మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి ఒలింపిక్స్ జరుగుతున్నాయి. vinesh phogat పై అనర్హత వేటు పడింది. ఓవర్ వెయిట్ తో ఒలింపిక్స్ నుంచి అనర్హత సాధించారు. యాభై కేజీల విభాగంలో పోటీ పడుతున్నారు వినేష్.